హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో చేపలు, చేపలు కాదు చేపలు అంటారు. కానీ అనకం మాత్రం చేపలే అంటాం మనం. ఇంకా చేపల కూర కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇవన్నీ మీకు తెలిసిన ఇంగ్రీడియంట్సే కావచ్చు. ప్రతి ఒక్క ఛానల్లో చూస్తూనే ఉంటారు. ఉల్లిగడ్డ, కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి వేసుకున్నా. ఎండు కొబ్బరి అయితేనేమో కొంచెం కాల్చి వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది. ఇంకా ఇవన్నీ ఏంపేసుకోవాలి. ఏంపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి అన్నీ ఉల్లిగడ్డలు, కొబ్బరి, అల్లం వెల్లిపాయ, ఇంకా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. అవునండి, చేపలైతే పొద్దున్న వచ్చినప్పుడు బ్రతికి ఉన్న చేపను తెచ్చిండు. నాకైతే ఎంత మంచిగా అనిపించిందో తెలుసా, అంత మంచిగా అనిపించింది దాన్ని పెంచుకోవాలని. కానీ హౌస్లో ఇడుస్తా అన్నాడు మా ఆయన. ఇంకా వాడుకునే వాటర్ కదా, ఇంకొద్దు ఖరాబ్ అయిపోతే వాటర్ అంటే ఇంకొద్దులే అనేసి ఇక దాన్ని అయితే కోసిండు. ఇంకా ఈ మసాలాలు అన్నీ రుద్దుకున్న తర్వాత ఇంకా మసాలాలు చేపలకైతే పట్టియాలి. తర్వాత కొంచెం చింతపండు నానేసుకున్నాం. నాకైతే ఎంత మంచిగా అనిపించిందో, కానీ అదేమో మన కడుపుకి బలైపోవాల్సిందే. అది ఈరోజు మా ఆకలి కోసం వచ్చినట్టుంది. అయినా దాన్ని చూస్తే ఎంత మంచిగా అనిపించిందంటే, ఇంకా దాన్ని చంపేసి మేము కూర వండుతున్నాం అంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందో. అయినా ఏం చేద్దాం, అన్నీ ఆకలి కోసం అన్నీ చంపాల్సిందే, తినాల్సిందే అంటారు కదా మీరు కూడా. ఇంకా నూనె పోసుకొని కరివేపాకు అయితే ఫ్రెష్గా మా చెట్టుది ఉంది కదా తెంపుకొచ్చేసి దీంట్లో వేసేసుకున్నా. అది పట్ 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 అంటుంటే ఇంకా దాని ముక్కలు వేసేసిన. ముక్కలు వేసిన తర్వాత ఇంకా అన్నీ కలుపుకున్నా కదా మసాలాలు, ఆ ముక్కలంతా మసాలాలు పెట్టేస్తే ఇంక ఇట్లా మెల్లగా చిన్నగా పెట్టేసి ఉడికిస్తున్నా. ఇట్లా కలపొద్దు ముక్కల్ని, బాండిని పట్టుకొని అటు ఇటు కలపాలి. కానీ మీకు చూపించాలని మెల్లగా కలుపుతున్నా. అస్సలు విరిగిపోకుండా కలపాలి ముక్కల్ని. ఇంకా తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న దాంట్లోనే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక వాటర్ తీసి దీంట్లో పోసేయాలి. అది ఉడుకుతుంది అన్నప్పుడు కొంచెం ఇట్లా బాయిల్ మసులుతుంది అన్నప్పుడు ఇక తర్వాత చింతపండు రసం పోసేయాలి అప్పుడే. తర్వాత లేకుంటే తర్వాత అంత టేస్ట్ రాదు. అదేమో బేబీ సినిమాలో అంటారు కదా, చేపలు ముక్కలు వేసినప్పుడే చింతపండు కూడా పోయాలి అని. నిజమేనండి. ఫస్ట్ మా అమ్మ అయితే ఎట్లా చేస్తుందో తెలుసా, నేనైతే ఇట్లా చేస్తాను చేపల కూర. ఇంక ఇదైతే ఉడికిపోతుంది. ఇంకా సిమ్లో పెట్టి కాదు, కొంచెం మామూలుగా పెట్టేసి ఇంకొక 10-15 మినిట్స్ చేపల కూర అయితే తొందరగా ఉడికిపోతుంది కదా, అట్లయితే ఉడికిపోతుంది. మా అమ్మ అయితే నాలాగా చెయ్యదు, అన్నీ ఫస్ట్ మిక్స్ చేసేసి పొయ్యి మీద పెట్టేస్తుంది. చింతపండు రసం, వాటర్, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ. తర్వాత మసులుతుంటే చేప ముక్కలు వేస్తుంది. ఇదేమో నేను మా అత్త దగ్గర నేర్చుకున్నా, ఇంకా ఇట్లనే వండడం నేర్చుకున్నాను అనమాట. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.